అల్లు అర్జున్ అరెస్టుతో కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్పై దేశవ్యాప్తంగా విమర్శలు వచ్చిన విషయం తెలిసిందే. అల్లు అర్జున్ అరెస్టుకు ముఖ్య కారణం రేవంత్ రెడ్డి హర్టవడమే అనే టాకుంది. పుష్ప టూ సక్సెస్ మీట్లో తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరును అల్లు అర్జున్ మరిచిపోయాడు. అయితే అల్లు అర్జున్ రేవంత్ పేరును మర్చిపోయారా, గుర్తులేదా తెలీదు కానీ పక్కనున్నవారు చెప్పే వరకు స్టేజిమీదే నీళ్లు నమిలాడు అల్లు అర్జున్. ఇది బాగా ట్రోలైంది. ఈ ఘటనపై స్వయంగా కేటీఆర్ ప్రస్తావిస్తూ రేవంత్ రెడ్డిని హేళన చేశారు. ఈ కారణంగానే Revanth Reddy Pushpa two cinema release రోజు సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనను వాడుకుంటూ అల్లు అర్జున్పై రివెంజ్ తీర్చుకుంటున్నట్టు ప్రచారం జరిగింది. అంతేకాదు, రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా కక్షగట్టినట్టుగా సినీ వర్గాల్లో టాక్ నడిచింది. ఇంత జరిగిన తర్వాత రేవంత్ పేరు ఎవరైనా మర్చిపోతారా? మర్చిపోలేరు కదా. కానీ సినిమా వాళ్లకు భయం లేకుండా పోయింది. ఇంకో హీరో కూడా సీఎం పేరు మరిచిపోయాడు. అలా అనేకంటే మార్చేశాడు అంటే బెటర్. హైదరాబాద్ హైటెక్స్లోని హెచ్ఐసీసీలో జరుగుతున్న ప్రపంచ తెలుగు సమైక్య మహాసభలకు ఏపీ సీఎం chandrababu నాయుడు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు లాంటి ప్రముఖులు హాజరయ్యారు. ఈ క్రమంలోనే జనవరి ఐదున సీఎం రేవంత్ రెడ్డి కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హోస్టుగా సినీ నటుడు బాలాదిత్య వ్యవహరించాడు. అయితే సమావేశానికి వచ్చిన ముఖ్య అతిథులను ఆహ్వానిస్తూ ఉన్నాడు బాలాదిత్య. ఈ క్రమంలో మైకు ముందు ఉన్న బాలాదిత్య ఎంతో కాన్ఫిడెంట్గా మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు అని ఉచ్చరించాడు. వెంటనే తన తప్పు తెలుసుకుని అరరే తప్పు పేరు పలికేశానే అని గ్రహించి నాలుక్కరుచుకుని తల పట్టుకున్నాడు బాలాదిత్య. ఆ మాట విని సభ కింద ఉన్నవాళ్లంతా ఒక్కసారిగా కేకలు వేయటంతో ఏం చేయాలో తెలియక తల పట్టుకొని స్టేజిపై నుంచి పక్కకు వెళ్ళిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత మళ్ళీ స్టేజిపైకి వచ్చి క్షమించాలి, మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అంటూ కవర్ చేసి కార్యక్రమాన్ని కొనసాగించాడు. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో బాలాదిత్య వైరలవుతున్నాడు. అల్లు అర్జున్ కంగారులో పేరు మర్చిపోయాడు. బాలాదిత్య ఏకంగా ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంలో సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి ఎదురుగా ఉండగానే పేరు మార్చేసి వేరే పేరుతో ఉచ్చరించటం సీఎం రేవంత్ను ఘోరంగా అవమానించటమేనని అంటున్నారు. ప్రస్తుతం వీడియో సోషల్ మీడియాలో తెగ వైరలవుతోంది. నిజానికి సీఎం రేవంత్ పేరును తప్పుగా పలకటం బాలాదిత్య కావాలని చేసినట్టు లేదు. గెస్టుల పేర్లు గుర్తుపెట్టుకోవటంలో పైగా అల్లు అర్జున్ ఇష్యూ తెలిసిన బాలాదిత్య తన సబ్ కాన్షియస్ మైండ్లో సీఎం పేరు అస్సలు మర్చిపోవద్దు అనుకుని ఒకటికి పదిసార్లు అనుకుని ఉండటంతో ఆ పేరు పలికే సమయం వచ్చేసరికి అసలు పేరు మర్చిపోయి తనకు తెలియకుండానే నోట్లోకి వచ్చిన ఏదో పేరు ఉచ్చరించి ఉంటాడని అందరూ అనుకుంటున్నారు. కొందరైతే చిన్నప్పుడు అమ్మ ఓ మూడు ఐటమ్స్ పేర్లు చెప్పి ఒకటి పావుకిలో, ఇంకోటి అరకిలో, మరొకటి కిలో తీసుకురమ్మని కిరాణానికి పంపిస్తే షాపు వరకు కరెక్టుగా అనుకుంటూ వెళ్ళి, తీరా షాపుకు వెళ్ళిన తర్వాత రివర్స్లో చెప్పి తీసుకురావటమో, లేక అమ్మ చెప్పినవి కాకుండా ఇంకేవో తీసుకెళ్ళటమో, లేదా అప్పటివరకు గుర్తున్నవి అక్కడికి వెళ్ళగానే ఏం చెప్పిందో పూర్తిగా మర్చిపోవటమో జరిగినట్టుగా balaaditya విషయంలో కూడా జరిగిందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరైతే తెలంగాణలో మరో నటుడు త్వరలోనే జైలుకు వెళ్ళబోతున్నాడు అంటూ ఫన్నీగా కామెంట్స్ పెడుతున్నారు. జాగ్రత్తగా ఉండు బ్రో అంటూ సూచనలు ఇస్తున్నారు. ఈ క్రమంలోనే గతంలో జరిగిన సంఘటనకు సంబంధించిన క్లిప్స్ కూడా షేర్ చేస్తున్నారు. ఎంత సినిమా వాళ్ళైతే మాత్రం ఒక రాష్ట్ర సీఎం పేరు కూడా గుర్తుంచుకోలేకపోతున్నారా అని కొందరు, సినిమా వాళ్ళైనంత మాత్రాన, రాజకీయాలకు టచ్ లేకపోయినంత మాత్రాన రాష్ట్ర సీఎంను కూడా గుర్తుంచుకోకపోతే ఎలా అంటూ మరికొందరు మొట్టికాయలు వేస్తున్నారు. అయితే తెలిసి చేసినా తెలియక చేసినా balaaditya పెద్ద పొరపాటు చేశాడు. హీరో అల్లు అర్జున్ పేరు మర్చిపోతే అతన్ని జైల్లో వేశారని అనుకుంటున్నవారు ఇక ఇప్పుడు balaadityaను కూడా జైల్లో వేస్తారని సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? సీఎం రేవంత్ రెడ్డి ఈ ఇష్యూని పర్సనల్గా తీసుకుంటారా? లేక లైట్ తీసుకుంటారా? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి.